కరోనా లాంటి మహమ్మారి రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని ఒక్కసారిగా వణికించి మొత్తం సిస్టమ్ అంతా లాక్డౌన్లోకి వెళ్ళినప్పుడు మన రాష్ట్రంలో, దేశంలో కూడా భయానక వాతావరణం నెలకొల్పబడి ఉన్నప్పుడు, ఆ విధంగా పరిస్థితి నెలకొన్నప్పుడు భారతదేశంలోనే కరోనాను చాలా సమర్థవంతంగా డీల్ చేసిన రాష్ట్రంగా ప్రశంసింప ప్రశంసించబడ్డ రాష్ట్రం డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్. కరోనాను ఆంధ్రప్రదేశ్ డీల్ చేసిన విధానాన్ని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా వ్యతిరేకించే వాళ్ళు కూడా ప్రశంసించారు అంటేనే ఎంత బ్రహ్మాండంగా కరోనాను జగన్ సర్కార్ డీల్ చేసిందో మనం చూసాం. దానికి కారణం వాలంటీర్లు, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, వైద్య ఆరోగ్య శాఖలో భారీగా జరిగినటువంటి రిక్రూట్మెంట్స్ అండ్ ప్రభుత్వం అన్నిటికంటే మించి చాలా మానవత్వంతో ఆలోచించింది. కరోనాతో ఆసుపత్రిలో చేరిన వాళ్ళ అందరి బాగోగులు కూడా దగ్గరుండి మరీ ప్రభుత్వం చూసుకుంది. వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ జేబులో రెండు వేల రూపాయలు డబ్బులు పంపించి రెండు వేల రూపాయలు డబ్బులు పంపించి ఇంటికి పంపించారు అంటే మీరు అర్థం చేసుకోండి, వేరే రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు పాపం కాళ్ళల్లో చెప్పులు కూడా లేకుండా నడిచి వెళ్తూ ఉంటే రోడ్డు పక్కన ప్రభుత్వమే చెప్పుల స్టాండ్లు ఏర్పాటు చేయించి వాళ్ళకు ఉచితంగా చెప్పులు కూడా పంపిణీ చేశారు అని అంటేనే ఎంత సున్నితంగా జగన్ సర్కార్ ఈ విషయంలో ఆలోచించిందో మనం అర్థం చేసుకోవచ్చు. కరోనాతో బాధపడే వాళ్ళకు ఒక సపరేట్ మెనూనే ఒక సపరేట్ మెనూనే అందులో కోవిడ్ సెంటర్లలో అయినా ఆసుపత్రులైనా ఏర్పాటు చేసి వాళ్ళు త్వరగా కోలుకోవడానికి ఉపయోగపడింది అని చాలామందిని ప్రభుత్వం ఆదుకుంది కూడా. జగన్ సర్కార్ ఎంత మానవత్వంతో ఆలోచించిందో, ఎంత మానవత్వంతో స్పందించిందో తాజాగా మంత్రి విడదల రజనీ గారు మాట మంత్రి అని చెప్పి ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో ఒక డాక్టర్స్ కపుల్, వాళ్ళ భార్య మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారట. వాళ్ళ భర్త కారంచేడు పిహెచ్సిలో పనిచేస్తూ సెకండ్ వేవ్ కరోనా వచ్చినప్పుడు వాళ్ళు ఫేస్ చేసిన ఇష్యూ, దానికి ప్రభుత్వం చూపించిన పరిష్కారం వాళ్ళ మాటల్లో విన్న తర్వాత నిజంగానే పాలకులనే వాళ్ళకు మానవత్వం ఉండాలి కదా, సున్నితత్వం ఉండాలి కదా, హృదయపూర్వకంగా స్పందించే గుణం ఉండాలి కదా అని చెప్పి మనము ఎన్నిసార్లు మాట్లాడుకున్నామో మనం మాట్లాడుకున్న మాటలు నిజమయ్యాయి కదా, ఇంతకు మించి సాక్ష్యాలు కావాలా అని చెప్పి అనిపించింది. ఆమె చాలా క్లియర్గా చెబుతున్నారు, నా భర్త భాస్కర్ మేమిద్దరము కూడా దిగువ మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చాం. ఇద్దరము డాక్టర్లు. కెరీర్లో అప్పుడప్పుడే సెటిల్ అవుతూ ఉన్నాం, సెటిల్ అయ్యాం. సరే, ప్రతి మధ్యతరగతి కుటుంబానికి కూడా ఒక సొంతిల్లు కొనుక్కోవాలని చెప్పే కల ఉంటుంది కదా. మేము కూడా ఆ కలను నెరవేర్చుకునే దిశగా వెళ్తూ ఉన్నాం. ఏదైనా ఎమర్జెన్సీ వస్తుంది అని చెప్పి ఐదు లక్షల రూపాయలు మేము మా అకౌంట్లో పెట్టుకున్నాం. అబ్బా, చాలా సేఫ్గా మా జీవితాన్ని ఫీల్ అయ్యే రోజులు అవి. ఒక్కసారిగా కరోనా సెకండ్ వేవ్ మా జీవితాలను అతలాకుతలం చేసింది. మా జీవితాల మీద మాకే భయం కలిగేలా చేసింది. మా భర్తకు సెకండ్ వేవ్ లంగ్స్ ప్రాబ్లం ఎక్కడికి పోయినా అదే వెంటాడింది. సిటీ స్కానింగ్ చేస్తే లంగ్స్ ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటే పరిష్కారం అన్నారు. మా భర్తకు బాగలేని దగ్గర నుంచి వారం రోజుల్లోనే మా ఐదు లక్షల రూపాయలు అయిపోయింది. స్నేహితులు, తెలిసిన వాళ్ళు, వాళ్ళ వాళ్ళకు తోచినంత వాళ్ళు సహాయం చేశారు. ఎక్కడికి సరిపోలేదు. లంగ్స్ ట్రాన్స్ప్లా ట్రాన్స్ప్లాంటేషన్ కావాలి. భయానక పరిస్థితుల్లో ఉన్నాం. అప్పుడు మంత్రిగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కలిసాం, పరిస్థితిని వివరించాం. సార్ వెళ్ళి సీఎం గారికి చెప్పారు. సీఎం గారు ఎంత వేగంగా స్పందించారో తెలుసా? సీఎం గారి వ్యాఖ్యలు ఏంటో తెలుసా? ప్రాణాలు పోతుంటే ప్రజలవి, ఆ ప్రజల ప్రాణాలను కాపాడడం కోసం ప్రాణాలకు తెగించి వైద్యం చేస్తున్నటువంటి డాక్టర్ల ప్రాణాలు పోవడం ఏంటి? ఎట్టి పరిస్థితుల్లో అలా జరగకూడదు. ఎంతైనా ఎంత ఖర్చు అయినా సరే ప్రభుత్వం ఉంటుంది, మీరు ఆయనకు వైద్యం చేయించే ప్రాసెస్ను మొదలెట్టండి, ఎంతైనా సరే ప్రభుత్వమే భరిస్తుంది అని సీఎం గారు ఎంత వేగంగా స్పందించారో తెలుసా అండి? ఆ స్పందన విలువ ఈరోజు నా భర్త ప్రాణం. ఈరోజు మేము మళ్ళీ మామూలు మనుషులుగా ఉన్నాము అంటే సీఎం గారి స్పందన, సీఎం గారి చొరవ వల్లనే. నా భర్తకైనటువంటి వైద్య ఖర్చుల విలువ ఎంతో తెలుసా అండి? కోటి పదిహేడు లక్షలు. కోటి పదిహేడు లక్షలు. కోటి పదిహేడు లక్షల రూపాయలను మాలాంటి వాళ్ళం భరించగలుగుతామా? ప్రాణాలు నిలబడి నిలబెట్టుకోగలుగుతామా? ముఖ్యమంత్రి గారి స్పందన, ప్రజలకు ప్రాణాలు పోస్తున్న డాక్టర్ ప్రాణాలు పోవడం ఏంటి? ఎట్టి పరిస్థితుల్లో అలా జరగకూడదు అని చెప్పి అంత వేగంగా ముఖ్యమంత్రి గారు స్పందించారు కాబట్టే ఈరోజు నా భర్త ప్రాణాలతో ఇక్కడ ఉన్నారు అని చెప్పి ఆ మాట మంత్రి కార్యక్రమానికి హాజరైన వాళ్ళ హర్షధ్వానాల మధ్య, వాళ్ళ బిగ్ క్లాప్స్ మధ్య ఆ భార్య భావోద్వేగంతో చెబుతూ ఉంటే, ఒక్కసారి మీరు అప్పటి నుంచి ఆ కరోనా వచ్చినప్పుడు వాళ్ళ పడ్డ బాధలు ఒక్కసారి ఆ పెయిన్లో ట్రావెల్ చేసి చూడండి.
ఆ ఒక భార్యగా భర్త ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఆమె ఎంత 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 తాపత్రయపడి ఉంటారు. ప్రభుత్వం ఎంత సున్నితంగా స్పందించడం చేత, ఎంత వేగంగా స్పందించడం చేత మళ్ళీ వాళ్ళ భర్త మామూలు మనిషి అదే ఆడిటోరియంలో పక్కన నిలబడి ఉంటే ఆ భార్య మాట్లాడుతున్న మాటలు తాకని గుండె వరిది, తాకని గుండె వరిది. అందుకే పాలకుడు సున్నితంగా స్పందించాలి, పాలకుడికి సున్నితత్వం ఉండాలి. ఫస్ట్ పాలించే వాళ్ళకు మంచి హృదయం కావాలి. నేను చాలాసార్లు చాలాసార్లు చెబుతాను, అసలు ప్రభుత్వాలు ఉన్నది దేనికోసం? పేద మధ్యతరగతి వర్గాలకు అండగా ఉండడం కోసం. అఫ్ కోర్స్ అందరికీ అండగా ఉండాలి, కానీ కానీ అచేతనంగా ఉండిపోతారు చూడండి. వాళ్ళ జీవితంలో చాలా కఠినమైన పరిస్థితులు ఎదురైనప్పుడు ఏమీ చేయాలో దిక్కుతోచక బ్రతుకు బ్రతుకు జీవుడా అని చెప్పి కనీసం బ్రతికే దారి కూడా తెలియని పరిస్థితుల్లో చాలామంది ఇరుక్కుపోతారు. వాళ్ళకు కనీసం అండగా ఉండడం ప్రభుత్వాల కనీస బాధ్యత కావాలి. ఇటువంటి వచ్చినప్పుడు ఎంత సున్నితంగా స్పందించే హృదయం ఆంధ్రప్రదేశ్ పాలకుడికి ఉందో ఇవన్నీ సాక్ష్యాలు కదా. మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చాలా సున్నితంగా ఆలోచిస్తారు, చాలా చాలా సెన్సిటివ్గా చాలా సందర్భాల్లో ఆలోచిస్తారు. ఒక పాలకుడికి ఖచ్చితంగా బేసిక్ క్వాలిటీ ఉండాలి. జెన్యూన్గా జెన్యూన్గా ఒక సమస్యకు పరిష్కారాన్ని చూపించే మనస్తత్వం పాలకుడికి కావాలి అని ఒక్కసారి భార్య మాటలు వింటే నిజంగానే అవి నిజమే కదా. ప్రజలకు ప్రాణాలు పోసే డాక్టర్ల ప్రాణాలే అలా హరించుకుపోవడం ఏంటి? ప్రభుత్వం దృష్టికి వెళ్ళిన వాటిని స్పందించాలి కదా. Really great.